హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో ఎవరైతే మీ సేవింగ్ అమౌంట్ని ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలి అనుకుంటున్నారో, సో డెఫినెట్లీ ఈ వీడియో అయితే చాలా చాలా యూస్ఫుల్ అవుతుందండి. సో ప్రెజెంట్ చూసుకున్నట్లయితే చాలా బ్యాంక్స్ వచ్చేసి మంచి ఇంట్రెస్ట్ రేట్ని అయితే ఆఫర్ చేస్తూ ఉన్నాయి కదా. ఈ వీడియోలో వచ్చేసి నేను top 3 best banks special fixed deposit స్కీమ్స్ని అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో ఈ బ్యాంక్స్ ఏంటి, ఇందులో ఎంత ఇంట్రెస్ట్ రేట్ వస్తుంది, సో ఎంత టెన్యూర్లో మనకు ఈ ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్స్ అవైలబుల్లో ఉన్నాయి, కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that, నా వీడియోని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి బ్యాంకింగ్ రిలేటెడ్ కానివ్వండి, గవర్నమెంట్ స్కీమ్స్ కానివ్వండి, సో పీఎఫ్కి సంబంధించి, పెన్షన్కి సంబంధించి ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు చాలామంది ఏదైతే సేవింగ్ అమౌంట్ ఉంటుందో 80 to 90% fixed deposit చేయడానికే ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే ఈ ఫిక్స్డ్ డిపాజిట్ అనేది మనకు ఎలాంటి మార్కెట్ రిస్క్ లేకుండా ఉంటుంది కాబట్టి, అంతేకాకుండా మన అమౌంట్ కూడా 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది అనేసి చాలామంది వాళ్ళ కన్వీనియంట్ని బట్టి, వాళ్ళ దగ్గర ఎంతైతే అమౌంట్ ఉంటుందో సో దాన్ని బట్టి ఫిక్స్డ్ డిపాజిట్ అయితే చేస్తూ ఉంటారు కదా. సో ఇప్పుడు నేను top 3 fixed deposit special schemes అయితే తీసుకొని రావడం జరిగింది. అందుట్లో వన్ బై వన్ అయితే చూసేద్దాం. సో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు ఇండియన్ బ్యాంక్ అండి. ఇదైతే ఓల్డెస్ట్ బ్యాంక్ అని ప్రతి ఒక్కరికి తెలిసిందే. సో ఈ ఇండియన్ బ్యాంక్ ఇండ్ సెక్యూర్ పేరుతో స్పెషల్ డిపాజిట్ స్కీమ్ని అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఇది మనకు September 30, 2025 వరకు అయితే అవైలబిలిటీలో ఉంది. సో ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళైతే సెప్టెంబర్ 30 లోపు అయితే ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. సో ఇంట్రెస్ట్ రేట్ చూసుకున్నట్లయితే మనకు నార్మల్ సిటిజన్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళకు 7.15% ఉంది. ఇన్ కేస్ 5 ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకి 444 days 5,39,000 అయితే వస్తుందండి. అదే మనకు సీనియర్ సిటిజన్స్కి చూసుకున్నట్లయితే 7.65% అయితే ఉందండి. సో 444 డేస్ టెన్యూర్కి 5 ల్యాక్స్కి 5,42,100 అయితే వస్తుంది. సో సూపర్ సీనియర్ సిటిజన్స్కి చూసుకున్నట్లయితే 7.9% అయితే ఇస్తుందండి. సో ఇది ఒక ఇంత మంచి ఇంట్రెస్ట్ రేట్ అని అనుకోవాలి. సో వాళ్ళు 5 ల్యాక్ రూపీస్ జమ చేస్తే 5,43,500 rupees వస్తుందండి. సో ఈ టెన్యూర్ వచ్చేసి మనకు 444 డేస్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే కెనరా బ్యాంక్ అండి. సో ఈ బ్యాంక్ కూడా మనకి 444 డేస్ టెన్యూర్ పైన స్పెషల్ ఎఫ్డి స్కీమ్ అయితే అందిస్తుంది. సో ఇందులో మనకు జనరల్ కస్టమర్స్కి చూసుకున్నట్లయితే 7.25% ఉంది. ఇన్ కేస్ 5 ల్యాక్స్ జమ చేసినట్లయితే 444 డేస్కి 5,39,870 rupees అయితే వస్తుందండి. అదే సీనియర్ సిటిజన్స్కి చూసుకున్నట్లయితే మనకు ప్రెసెంట్ 7.75% ఉంది. అదే 444 డేస్ టెన్యూర్కి 5 ల్యాక్స్కి మనకు 5,42,600 rupees అయితే వస్తుందండి. అదే మనకి సూపర్ సీనియర్ సిటిజన్స్కి చూసుకున్నట్లయితే 7.85% అయితే ఉంది. అంటే మనకు 5 ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే 5,43,220 rupees అయితే వస్తుందండి. సో ఇది వచ్చేసి మనకు కెనరా బ్యాంక్ నుంచి వచ్చిన స్పెషల్ ఎఫ్డి స్కీమ్ అండి. అండ్ థర్డ్ వన్ చూసుకున్నట్లయితే మనకు బ్యాంక్ ఆఫ్ బరోడా. ఇది కూడా చాలా ఓల్డెస్ట్ బ్యాంక్ అని తెలిసిందే కదా.
ఈ బ్యాంక్ అందిస్తున్న స్క్వేర్ డ్రైవ్ డిపాజిట్ స్కీమ్ అనేది స్పెషల్ ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్ అండి. ఇది కూడా 444 డేస్ టెన్యూర్ అయితే ఉంటుంది. జనరల్ కస్టమర్స్కి 7.1% అయితే ఉంది. 5 ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే 5,39,000 రూపీస్ అయితే వస్తుందండి. సో సీనియర్ సిటిజన్స్కి చూసుకున్నట్లయితే మనకు 0.5% ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో వాళ్ళకు వచ్చేసి మనకు ప్రెజెంట్ ఇంట్రెస్ట్ రేట్ అయితే 7.6% అయితే ఉందండి. సో వాళ్ళు 5 ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే 5,41,820 రూపీస్ అయితే వస్తుంది. సూపర్ సీనియర్ సిటిజన్స్కు చూసుకున్నట్లయితే 7.7% అయితే ఉందండి. సో వన్స్ వాళ్ళు 5 ల్యాక్ రూపీస్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే 444 డేస్ టెన్యూర్కి వాళ్ళకు వచ్చే అమౌంట్ వచ్చేసి మనకు 5,42,380 రూపీస్ అయితే వస్తుందండి. సో ఈ త్రీ బ్యాంక్స్ వచ్చేసి మనకు special fixed deposit schemes 444 days టెన్యూర్తో అయితే అందిస్తుంది. సో ఇవన్నీ కూడా మనకి పబ్లిక్ సెక్టార్ బ్యాంక్స్ కాబట్టి మన అమౌంట్ కూడా 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. అంతేకాకుండా నేను ప్రీవియస్ వీడియోలో ఎస్బీఐ బ్యాంక్కి సంబంధించి కూడా స్పెషల్ ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్ అయితే తీసుకొని రావడం జరిగింది. ఎవరికైనా డీటెయిల్స్ కావాలి అనుకుంటే నా ప్రీవియస్ వీడియో అయితే చూడండి నా ఛానల్లోకి వెళ్ళి, సో that మీకైతే ఒక క్లారిటీ అయితే వస్తుందండి. సో ఒక సజెషన్ ఏంటి అంటే, ఎవరైనా ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలి అనుకుంటే సో మీ ఇంట్లో ఎవరైనా సీనియర్ సిటిజన్స్ కానివ్వండి, సూపర్ సీనియర్ సిటిజన్స్ కానివ్వండి, సో ఎవరైనా ఉంటే వాళ్ళ నేమ్ పైన ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే మీకు చాలా చాలా బెటర్ ఉంటుందండి. ఎందుకంటే మనకు నార్మల్ కస్టమర్స్కి కంపేర్ చేసుకుంటే వాళ్ళకు వచ్చేసి ఇంట్రెస్ట్ రేట్ ఎక్కువగా ఉంది కాబట్టి మీ ఇంట్లో సీనియర్ సిటిజన్స్ ఉంటే వాళ్ళ నేమ్ పైన ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఇంకా సూపర్ సీనియర్ సిటిజన్స్ ఉంటే వాళ్ళ నేమ్ పైన చేస్తే ఇంకా బెటర్గా అయితే ఉంటుందండి. I hope ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చితే డెఫినెట్లీ ఒక లైక్ అయితే ఇవ్వండి. సో లైక్ ఇస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో అంతేకాకుండా నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. సో సపోర్ట్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. Thank you once again and bye అండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. Please do like and subscribe to my channel. Thank you once again. Bye.